అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, సమాజంలో మనం జీవించేటప్పుడు దేన్ని ఎంతవరకు తీసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, సమాజంలో కలిసి బ్రతకాలి. ఈ బ్రతికేటటువంటి క్రమంలో నిన్ను చాలామంది అనవసరంగా, నీ ఉద్దేశం చాలా మంచిదే ఉంటుంది, కానీ దాన్ని వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవటం, లేదా వాళ్ళు చూసేటటువంటి కోణం వేరేది అవ్వటం, దాని గురించి నిన్ను విమర్శించటం, నిన్ను తప్పు పట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక సాధారణమైనటువంటి మనిషి వీటన్నిటినీ అదే పనిగా పట్టించుకుంటూ, వాళ్ళు నన్ను ఎలా విమర్శించారు, నేను చేస్తున్నటువంటి పనిని ఈ రకంగా కామెంట్ చేశారు, లేదా నా పనుల్ని ప్రతిదీ తప్పుపడుతున్నారు, నాకు విలువ ఇవ్వటం లేదు, ఇలా బాధపడుతూ ఉంటాం. ఈ బాధపడేటువంటి మనుషులు ఒక సాధారణమైనటువంటి మనుషులు మరి వాళ్ళ యొక్క జీవితంలో లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా కష్టం అవుతుంది. కానీ నీ జీవితంలో నువ్వు లక్ష్యాన్ని చేరుకోవాలనుకున్నప్పుడు నీ లక్ష్యం మీద నీకు కాన్సన్ట్రేషన్ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యం నీ మీద, నీ పనుల మీద, నీ ఆలోచన ధోరణి మీద నీకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉండాలి. సమాజం నువ్వు ఏది చేసినా ఏదో ఒక మాట అంటానే ఉంటుంది. అది నువ్వు ఎంత మంచి పని చేసినా లేదా చెడ్డ పని చేసినా, నువ్వు ఏది చేసినా దానికి ఏదో వంక ఈ సమాజంలో ఉన్నటువంటి మనుషులు పెడతా ఉంటారు. అది కొంతమంది ఉద్దేశపూర్వకంగా పెడతారు, కొంతమందికి అంత ఆలోచన ధోరణి లేక పెడతా ఉంటారు, లేదా నిన్ను అర్థం చేసుకోలేక రకరకాలైనటువంటి మాటలు అంటారు, తప్పుపడతారు, విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ నువ్వు సమాజంలో బ్రతికేటప్పుడు నువ్వు దేన్నైనా సరే ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. ఎవరైనా ఒకటి విమర్శ చేసినప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని ఆ విమర్శలో నిజం ఉందా, నిజం ఉంటే సరి చేసుకో, తప్పేం లేదు, అది సద్విమర్శ అంటాం. తప్పకుండా నీలో మార్పు వస్తుంది, నీ లక్ష్యాన్ని త్వరగా చేరుకోగలుగుతావు. నిన్ను నువ్వు తప్పు చేసుకోకుండానే ఎవరో ఒకరు నేను ఒక హెచ్చరిక చేశారు కాబట్టి, ఒక సూచన చేశారు కాబట్టి నువ్వు దాన్ని సరి చేసుకుని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ విమర్శించేటటువంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నీ యొక్క ఎదుగుదలను చూడలేక, లేదా నువ్వు చేసేటటువంటి మంచి పనిని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నంతో ఎవరైనా విమర్శ చేస్తే అది కూడా నీకు అర్థమైపోతుంది. ఆ విమర్శను ఒక్కసారి ఎందుకు చేశారు, ఏ కోణంలో చేశారు, దాన్ని అది సద్విమర్శ లేకపోతే ఉద్దేశపూర్వకంగా చేసిన విమర్శ అని నువ్వు ఆలోచించుకుంటే నీకు అర్థమైపోతుంది. సో అది ఉద్దేశపూర్వకంగా చేసినప్పుడు దాన్ని విడిచిపెట్టేయి. నువ్వు విశ్లేషణ చేసుకునేటంత వరకు, దాని గురించి ఆలోచన చేసేటంత వరకు తప్పేం లేదు. అది సద్విమర్శ అయితే ఆచరించు, కాకపోతే దాన్ని వదిలేసేటటువంటి ప్రయత్నం నువ్వు చేసినప్పుడు నువ్వు చాలా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ మనం చేసేటటువంటి తప్పిదం ఏంటంటే అందరినీ మెప్పించాలని, అందరూ మనం చేసేటటువంటి పనిని యాక్సెప్ట్ చేయాలని, నీ ఆలోచనలు అందరూ యాక్సెప్ట్ చేయాలని వాదనకు దిగుతాం.
అనవసరంగా బాధపడతాం. ఆ వాదించేటటువంటి క్రమంలో నీ విజ్ఞతను నువ్వు కొన్ని సందర్భాల్లో కోల్పోతావు, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కొన్ని సందర్భాల్లో నువ్వు కోల్పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మన దృష్టి ఎంతసేపు నీకు మంచి అని అనిపించింది నువ్వు చేసుకుంటూ పోవడమే. చాలామంది చాలా చెప్తూ ఉంటారు, విను, కానీ నిర్ణయం మాత్రం నువ్వే తీసుకో. నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చేసే, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని అదే పనిగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్ని తీసుకొని ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం మనం చేయకూడదు. ప్రస్తుత సమాజంలో అంతా కూడా కంపారిజన్ అయిపోయింది. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, దాన్ని ఆచరించడం, దా వాళ్ళు ఎలా పోతే అలా పోవటం, దీన్ని ఒక స్టేటస్ సింబల్గా మనం చూసుకోవటం. వాళ్ళ పిల్లలు ఎక్కడైనా చదువుతుంటే మన పిల్లలు కూడా అదే స్కూల్లో అదే కార్పొరేట్ వ్యవస్థలో చదవాలని కోరుకోవటం, వాళ్ళ ఇళ్లలో ఒక కారు కొనుక్కుంటే అది కూడా మనం కూడా కొనుక్కోవాలని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ కానీ ప్రతి విషయం ఈ కంపేర్ చేసుకునేటువంటి జీవితమే ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ నీకెంతవరకు సంతృప్తి ఇస్తుంది, నీకెంతవరకు ఆనందం ఇస్తుంది ఆ పని అనేది కాదు, ఆ కొనుక్కోవడం అనేది. ఎదుటి వాళ్ళకి దగ్గర మనం గొప్పగా చూపించుకునేటువంటి ప్రయత్నంలో మనిషి నడుస్తూ ఉన్నాడు. అలాగే నువ్వు చేసేటటువంటి పనులు కూడా నీకు ఎంతవరకు సంతృప్తినిస్తున్నాయో అది చూసుకో తప్పించి, ఈ పని ఎదుటివాడికి నచ్చుతుందా, ఈ పని ఎదుటివాడు మెచ్చుకుంటాడా, నేను ఇలా ఉంటే ఎదుటివాడు ఏమన్నా అనుకుంటాడా, ఇది కాదు మనకు కావాల్సింది. ఏదైనా అనుకుంటాడు, నువ్వు ఎంత మంచి పని చేసినా ఏం చేసినా ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాడు. అందుకని సమాజంలో మనుషుల్ని కనుక నువ్వు అదే పనిగా పట్టించుకుని, ఈ సమాజంలో వాళ్ళ మాటలను అదే పనిగా ఆలోచన చేసి, వాళ్ళు చేసేటటువంటి ప్రతి విమర్శకి నువ్వు తిరిగి సమాధానం చెప్పాలనేటువంటి ప్రయత్నం చేయటం, ఎవరైనా ఒక మాట అంటే దాన్ని వాళ్ళని నీ వైపు ఒప్పించుకునేటువంటి ప్రయత్నం చేయడంతో సమయం వృధా అవుతుంది, అనవసరంగా ఆరోగ్యం పాడవుతుంది. నువ్వు ఎప్పుడైతే ఇటువంటి విషయాలను ఆలోచించుకుంటూ కూర్చుంటావో నీ ఎదుగుదలకు చాలా డిలే అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అందరికీ నచ్చాలని ఏం లేదు, అందరికీ నచ్చం కూడా. నీ వరకు నువ్వు ఎంతవరకు నచ్చుకున్నావు ఆత్మవిమర్శ చేసుకో. నీ పని నీకు నచ్చుతుందా లేదా, నువ్వు చేస్తున్నటువంటి పని పూర్తి మనసు పెట్టి చేస్తున్నావా లేదా, అది నీకు ఉపయోగపడేటువంటి పని అవునా కదా, నీ లక్ష్యానికి దగ్గరగా తీసుకెళ్ళేటువంటి పని అవునా కదా, దీన్నే నువ్వు ఆలోచన చేయి. నువ్వు ఎప్పుడైతే ఆత్మవిమర్శ చేసుకున్నావో, ఆత్మ పరిశీలన చేసుకున్నావో, అది మంచి అని అనిపించినప్పుడు ఎవరు ఏం మాట్లాడినా ఇంక దాని గురించి నువ్వు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళకి సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని నీ వైపు మాట్లాడే విధంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. నువ్వు గొప్పగా ఎదిగినటువంటి ఏ వ్యక్తులను నువ్వు చూసినా సరే వాళ్ళు ఎదిగేటంత వరకు ఎన్నో రకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొన్న వాళ్ళే.
వాళ్ళు చేస్తున్నటువంటి పనిని ఎందుకు చేస్తున్నారు, అనవసరంగా సమయం వృధా అవుతుంది అని చెప్పిన వాళ్ళే. కానీ వాళ్ళు నిబద్ధతతో నిలబడి కమిట్మెంట్తో ఉండి మైండ్ని చాలా స్టేబుల్గా ఉంచుకొని ఏదైతే వాళ్ళు అనుకున్నారో, ఏ లక్ష్యం కోసం అయితే వాళ్ళు పనిచేస్తున్నారో ఆ లక్ష్యం మీదే దృష్టి పెట్టారు తప్పించి మిగిలిన ఏ విషయాలను కూడా వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు చరిత్రలో చాలామంది ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు. నువ్వు కూడా ఒకసారి చూసుకుంటే గతంలో ఎవరైనా ఏదైనా కాదు అని అన్నది నువ్వు చేసి ఉండి ఉంటే ఈరోజు అది రైట్ అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారు. అందుకని సమాజం ఏమంటుందన్నది ప్రతీదీ నువ్వు పట్టించుకోవద్దు, దాని గురించి ఎక్కువ ఆలోచన చేయొద్దు. నువ్వేమనుకుంటున్నావు నీ గురించి, నువ్వు చేస్తున్నటువంటి పనుల గురించి నువ్వేమనుకుంటున్నావు, నీ ఆలోచన ధోరణి గురించి నువ్వేమనుకుంటున్నావు, ఇదే చాలా కీలకమైనటువంటి అంశం. నీకు మంచి అనిపించింది, నీకు నచ్చింది, నీ లక్ష్యానికి అది ఉపయోగపడుతుంది అనుకున్నది ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు అడ్డు పెట్టినా నువ్వు చేసుకుంటూ ముందుకు పోవడమే. ఈ సమాజం ఎవరైనా బాగుంటే చూడలే చూసేటటువంటి పరిస్థితులు లేదు. వాళ్ళని ఎలా తొక్కాలా, ఎలా లాగాలనేటువంటి ఆలోచన ధోరణితో ఎక్కువ మంది ఉన్నారు. చాలా తక్కువ మంది ఈరోజు మనస్ఫూర్తిగా ఎదుటి వాళ్ళని అభినందించడం కానీ, వాళ్ళు చేసేటటువంటి పనిని ప్రోత్సహించడం కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. మనుషుల యొక్క పోకడ ఎలా ఉంటుందని అంటే బాగుండాలని కోరుకుంటారు, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటారు. కానీ నీకన్నా ఎవరు బాగుండకూడదు. అది ఈ సమాజంలో ఉన్నటువంటి మనుషుల యొక్క ఆలోచన. ఓర్వలేరు, వాళ్ళకన్నా నువ్వు ఒక అడుగు ముందుకు వెళ్ళిపోతున్నా ఎవరు కూడా ఓర్చేటటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి అందరినీ పట్టించుకోకు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అది చేసుకుంటూ వెళ్ళు. అప్పుడే నువ్వు త్వరగా లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. అన్నీ పట్టించుకుంటే మాత్రం నువ్వు లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. అది పొగడ్తైనా విమర్శ అయినా సరే. కొంతమంది పొగడ్తలు పడిపోతూ ఉంటారు. పొగడ్తలు పడిపోయి చేయాల్సిన పనిని కూడా చేయకుండా వదిలేసే వాళ్ళు ఉంటారు. మరి నీకేంట్రా, నువ్వు ఇలా చదివితే అలా రాసేయగలుగుతావు, నీకు చాలా గుర్తుంటుంది అంటారు. ఒకడు పక్కన ఉన్న ఫ్రెండ్ ఈ నిజం అనుకొని ఊరుకుంటాడు. ఎగ్జామ్ ముందు పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేయలేక మార్కులు తక్కువ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఈ పొగడ్తలు అలాగే విమర్శలు రెండింటినీ ఎలా తీసుకోవాలో, ఎంతవరకు తీసుకోవాలో అది కూడా తీసుకో. అంతేగాని నువ్వు ఎక్కువ పట్టించుకుంటే చాలా ఇబ్బందులు ఎదురవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని మీరు జీవితంలో జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.